అందరికీ నమస్కారం అండి. నేను రమాదేవి, గృహలక్ష్మి ఛానల్కి స్వాగతం అండి. మేము కాశీ ప్రయాణం అయ్యామండి. ముందుగా మా యాత్రలో ఏంటంటే గయా వెళ్ళాము. మా గురువుగారు ఫస్ట్ గయా తీసుకెళ్లారనమాట. మా గురువుగారు శ్రీ మల్లికార్జున శర్మ గారండి. దాదాపు 100 నుంచి 120 మందిని తీసుకెళ్తారండి ఆయన. మా కాశీ యాత్ర దాదాపు 2 వారాలండి. 15 రోజులు, 16, 17 రోజులు ఉంటుందండి. ముందుగా కాశీ వెళ్తామండి. కాశీలో 9 రాత్రులు నిద్ర చేసిన తర్వాత అక్కడ బ్రాహ్మణ సమారాధన, బ్రాహ్మణులకి భోజనము, యతులకి భోజనము అది పెడతారండి గురువుగారు. తర్వాత ప్రయాగరాజ్ వెళ్తామండి. తర్వాత మంగళగౌరి గయా వెళ్తామండి. అక్కడ విష్ణుపాదము, మంగళగౌరి దర్శనం అవి చేసుకొని మళ్ళీ రిటర్న్ కాశీ వచ్చి కాశీలో ఒక రోజు ఉండి తెల్లారి మేము తిరిగి హైదరాబాదు అక్కడ ఎక్కడెక్కడ ఎవరెవరు వెళ్ళే వాళ్ళు ఉంటే అలా వెళ్తారండి. మొత్తానికైతే ఇది 16-17 రోజుల ప్రోగ్రాం అండి. మా గురువు గారు తీసుకెళ్ళేది చాలా బాగుంటుందండి. మేము హైదరాబాద్ నుంచి అయితే ఒక 8 మంది బయలుదేరామండి. అందరం ఇలా ఫ్లైట్లో వెళ్ళామండి. మీరు రైల్లో కూడా వెళ్ళొచ్చు, ఫ్లైట్లో కూడా వెళ్ళొచ్చండి. మీ వీలుని బట్టి మీరు వెళ్ళొచ్చండి. మాకు ఫ్లైట్ అయితే గయాకు లేదన్నారండి. కాబట్టి మేము కలకత్తా వెళ్ళి కలకత్తా నుంచి గయా వెళ్ళామండి. ఇప్పుడు గయాకి చేరుకున్నామండి. ఫ్లైట్ ల్యాండ్ అయిందండి. ల్యాండ్ అయిన తర్వాత మేము దిగేసి కార్లు అవి మాట్లాడుకొని మా గురువు గారు ఏదైతే మాకు స్టే ఇచ్చారో అక్కడికి వెళ్తామండి. అందరమైతే దిగిపోయామండి. ఇప్పుడు మేము మా సామాన్ల కోసం వెళ్తున్నామండి. మా లగేజ్ ఉంది, లగేజ్ కలెక్ట్ చేసుకొని కార్లు అవి మాట్లాడుకొని ఇంకా మా గురువారు మాకు ఎక్కడ స్టే ఇచ్చారో అక్కడికి ఆ సత్రానికి అయితే వెళ్తామండి. హోటల్స్లో అయితే ఇవ్వరండి. ఒక పెద్ద సత్రం తీసుకొని అందరినీ అందులోనే ఉంచుతారు. 100 మంది అవనివ్వండి, 120 అవనివ్వండి, ఎంతమంది అయితే అంతమందికి అలా ఒక్కొక్క రూమ్లో ముగ్గురు నలుగురు అలా ఉంటామండి. మా లగేజ్ అయితే తీసుకున్నామండి. చూడండి, అందరం ఫ్రెండ్స్ ఇట్లా ఫ్రెండ్స్ చుట్టాలు అలా వెళ్ళామండి. ఒక 8-9 మెంబర్స్ అందరము హైదరాబాద్ నుంచే వెళ్ళాము. అందరి లగేజీ వచ్చిందండి. మేము అందరి లగేజ్ ఎవరి లగేజ్ వాళ్ళు తీసుకున్నామండి. ఇంకా ఇక్కడైతే సెల్ఫ్ సర్వీసే కదా, ఎవరిది వాళ్ళు తీసుకొని అలా బయటికి వెళ్తున్నాము. వచ్చేటప్పుడు బయటకు వచ్చేటప్పుడు అక్కడ మధ్యలో ఒక బంగారు బుద్ధుడు, పెద్ద బుద్ధుడు ఉందండి అక్కడ ఎయిర్పోర్ట్లో. ఇంకా అందరం అయితే అక్కడ నిలబడి ఫొటోస్ అవి తీసుకున్నాము. చాలా మంచిగా అనిపించిందండి. ఇక్కడ పెద్ద బుద్ధుడు ఉన్నాడండి. చూడండి, మంచి గోల్డ్ కలర్లో బంగారు రంగులో ఉన్నాడండి. అందరం ఇక్కడైతే నిలబడి ఫొటోస్ తీసుకున్నాము. ముందుగా ఒక్కొక్కరు అలా నిలబడి తర్వాత గ్రూపుగా నిలబడి ఫొటోస్ తీసుకున్నాము.
ఇంకా ఒక్కొక్కరు అందరము గ్రూప్ లాగా ఫొటోస్ అయితే తీసుకున్నామండి నిలబడి బుద్ధుడి దగ్గర. చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఎంత బాగుంది అక్కడ నిలబడితే కాసేపు అయినా సరే చాలా మంచిగా అనిపించింది. అందుకే అందరం ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇక అందరము లగేజ్ తీసుకొని బయటకు వచ్చేసి ఒక 2 కార్లు మాట్లాడుకున్నామండి. మాట్లాడుకొని మా గురువు గారు ఏర్పాటు చేసిన వసతి దగ్గరికి అయితే వెళ్ళామండి. వెళ్తున్నాము కార్లలో కూర్చొని. ఇంకా ఎయిర్పోర్ట్ నుంచి మాకు ఇచ్చిన రూమ్ల దగ్గరికి వెళ్ళడానికి అయితే మాకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందండి. మేము వెళ్ళేసరికి వంటల వాళ్ళు అయితే వంటలు అవి చేస్తూ ఉన్నారు. టీలు, కాఫీలు, మధ్యాహ్నం భోజనము, పొద్దున టిఫిన్, రాత్రికి టిఫిన్ అయితే బాగా ఏర్పాటు చేస్తారండి. వంటల వాళ్ళని కూడా హైదరాబాద్ నుంచే తీసుకెళ్తారండి మా గురువు గారు. సామాన్లు, బియ్యం, పప్పులు, ఉప్పులతో సహా మిగతావన్నీ అక్కడే కొనుక్కుంటారు కాశీలో. ఎక్కడుంటే అక్కడ కూరగాయలు అవి అయితే ఫ్రెష్గా కొనుక్కొని చక్కగా వంట చేసి పెడతారండి మా అందరికీ. గ్రూపుల వాళ్ళ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందండి అందరిది. బయట తినం కాబట్టి హెల్త్ కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపటి వీడియో ఏంటో పోస్ట్ చేస్తానండి. రేపు ఏం ప్రోగ్రామ్ ఉందో అక్కడ మంగళగౌరిది అమ్మవారి గుడి, తర్వాత విష్ణు పాదం అవి చూసేది ఉంటుంది కదా, వాటి గురించి వివరంగా చెప్తాను. Thank you అండి.